సార్, నారా చంద్రబాబు గారు ఇక్కడ రేవంత్ రెడ్డి గారిని కలవడం కోసం అని వచ్చారు. ఎలా ఉంటుంది అనుకోవచ్చు వీళ్ళిద్దరి మధ్యలో కలయిక?
వీళ్ళిద్దరి మధ్య కలయిక అంటే ఇది కొత్తగా జరుగుతున్న విషయం ఏం కాదమ్మా. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు అనే ఆయన చంద్రబాబు నాయుడు శిష్యుడు కాబట్టి ఆల్రెడీ వాళ్ళకి మంచి సఖ్యత ఉంది. ఈ సఖ్యతను ఉపయోగించి రెండు రాష్ట్రాల మధ్య ఉన్న మనస్పర్ధలు అయితే ఏంటి, రెండు రాష్ట్రాల మధ్య ఉన్న సెటిల్మెంట్ కావాల్సిన విషయాలు అయితే ఏంటి, ఇవన్నీ కూడా ఈ ట్రిప్లో వీళ్ళు బాగా కూలంకుషంగా మాట్లాడుకొని సమస్యలన్నింటినీ పరిష్కరిస్తే ఇటు తెలంగాణ ప్రజలకు కానీ అటు ఆంధ్ర ప్రజలకు కానీ మంచిదవుతుంది.
ఓకే, చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ అన్నది చాలా లాస్లో ఉంది. అలాగే కంపెనీస్ అవ్వచ్చు, డెవలప్ అవ్వచ్చు. తెలంగాణ హైలో ఉన్నది కదా, ఇక్కడ ఉన్న కంపెనీస్ మళ్ళీ అక్కడికి వెళ్ళే అవకాశం ఉందా?
ఇప్పుడు ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా వచ్చి ఒక విజన్ ఉన్న నాయకుడు, already he is a proven leader. ఇంతకుముందు ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు అయితే ఏంటి, ఆయన తీసుకొచ్చిన పరిశ్రమలు అయితే ఏంటి, సాఫ్ట్వేర్ కంపెనీస్ అయితే ఏంటి, ఇక్కడ అభివృద్ధి అయితే ఏంటి, he is a proven leader. So ఇప్పుడు అక్కడ వాళ్ళు పోయినసారి వైసీపీ వాళ్ళు ఉండి రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు కాబట్టి ఇప్పుడు కంపెనీస్ని తీసుకొని రావడం కానీ, రాష్ట్ర తలసరి ఆదాయం పెంచడంలో కానీ ఈయన విజన్ ఉన్న నాయకుడు కాబట్టి ఖచ్చితంగా రాష్ట్రాన్ని లాభాల్లోకి తీసుకొస్తాడని అనుకుంటున్నాను నేను.
సార్, నిన్న ఆయనకి వీళ్ళు పలికిన అది వీళ్ళ ఆహ్వానం పలికిందే చాలా చాలా మంది చెప్పుకుంటున్నారు. అంటే అంత చాలా మంది చాలా కార్లు అలాగే బైక్స్ వచ్చినాయి, ఎంతో అంగరంగ వైభవంగా అయితే తీసుకొచ్చారు కదా. ఈయన కూడా మళ్ళీ అక్కడికి వెళ్ళే అవకాశం ఉందా రేవంత్ రెడ్డి గారు? అంటే అక్కడ అమరావతి గట్రా చూడడానికి.
తప్పులేదండి. ఇప్పుడు తెలుగు రాష్ట్ర ప్రజలు ఇద్దరు, తెలంగాణ వాళ్ళైతే ఆంధ్ర వాళ్ళైతే ఇద్దరు అన్నదమ్ముల్లాగా ఇప్పుడు సఖ్యతతో ఉన్నారు కాబట్టి ఈయన అక్కడికి రావచ్చు, ఆయన ఇక్కడికి రావచ్చు, ఇద్దరు సఖ్యతతోటి ఇద్దరు ఎదగాలని కోరుకుంటున్నానండి.
టీడీపీ పార్టీ ఇక్కడ మళ్ళీ పోటీ చేసే అవకాశం ఉందా?
ఎవరు ఎక్కడైనా పోటీ చేయొచ్చండి, దాంట్లో తప్పులేదు. ఎందుకంటే పోటీతత్వం అనేది పోటీతత్వం ఉన్నప్పుడే ఎవరికి వాళ్ళు పని చేసేదానికి అవకాశం ఉంటుంది. పోటీతత్వం లేకుండా ఉంటే ఆయన చేయలే మన మీద, మనకేం ఇబ్బంది లేదు, మనం పని చేయకపోయినా ఏం అవసరం లేదని చెప్పని ఎవరికి వాళ్ళు సైలెంట్ అయిపోతారు. పోటీతత్వం ఉన్నప్పుడే అభివృద్ధి అనేది జరుగుద్ది.
Thank you
పోటీ అనేది ఖచ్చితంగా ఉండాలి.
హాయ్.
అన్న. ఇప్పుడు చూసుకుంటే రేవంత్ రెడ్డి గారిని చంద్రబాబు గారు కలవడం కోసం వచ్చారు హైదరాబాద్, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
వాళ్ళు ఆల్రెడీ వాళ్ళిద్దరూ ఒకే పార్టీలో పనిచేశారు కాబట్టి ఇప్పుడు రెండు రాష్ట్రాల్లో ఇద్దరు ముఖ్యమంత్రులుగా ఉన్నారు. వాళ్ళిద్దరూ మంచిగా చేస్తారని నా ఒపీనియన్.
ఓకే, రానున్న రోజుల్లో ఆంధ్ర తెలంగాణ డెవలప్ అయ్యే అవకాశం ఉందా?
ఖచ్చితంగా అవుతుంది. ఆయనకి 40 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది. ఇతనికి కూడా చంద్రబాబు నాయుడు కింద పనిచేసిన ఎక్స్పీరియన్స్ ఉంది. ఆబ్వియస్లీ రెండు రాష్ట్రాలు మంచిగా డెవలప్ అవుతాయని నేను అనుకుంటున్నాను.
మనం చూసుకుంటే జాబ్స్ మ్యాక్సిమం ఆంధ్రాలో లేవు, అది డెవలప్ అవ్వలేదు కూడా. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఎలాగ బాబు గారి శిష్యుడు కాబట్టి అవి రెండు డెవలప్ అయ్యే అవకాశం ఉందా?
ఖచ్చితంగా అవుతాయి. లాస్ట్ 5 ఇయర్సే ఆంధ్ర ప్రజలు అనవసరంగా జగన్ ఎన్నుకున్నారు. ఆ 5 ఇయర్స్ కూడా ఉంటే ఖచ్చితంగా ఈ 10 ఏళ్లలో ఆంధ్రప్రదేశ్ ఇంకా ముందుండేది. కంపెనీస్ కూడా వచ్చాయి, వచ్చిన కంపెనీసే జగన్ వల్ల బయటకు వెళ్ళిపోయినాయి. ఇప్పుడు ఖచ్చితంగా రాబోయే 5 ఏళ్లలో మంచిగా పరిపాలన ఉంటుంది అనుకుంటున్నాను.
మనం చూసుకుంటే తెలంగాణలో టీడీపీ ప్రభుత్వం అన్నది లేదు, పార్టీ ఆఫీస్ ఉంది. కానీ రానున్న రోజుల్లో ఇక్కడ కూడా మళ్ళీ లేచే అవకాశం ఉందా టీడీపీ పార్టీ?
లేదని ఏం లేదు, ఖచ్చితంగా రెండు రాష్ట్రాల్లో టీడీపీ పార్టీ ఉంది. కానీ ఇక్కడ సరైన నాయకత్వం లేకపోవటం వల్ల తెలంగాణ లేదు. ఖచ్చితంగా ఈ 5 ఏళ్ళలో వీళ్ళు బిల్డప్ చేసుకుంటారు. నెక్స్ట్ ఎలక్షన్లో తెలంగాణలో కూడా టీడీపీ వస్తుంది.
రానున్న రోజుల్లో కాంగ్రెస్ టీడీపీ కలిసే అవకాశం ఉందా ఓన్లీ తెలంగాణలో?
అది రాష్ట్రం యొక్క ప్రయోజనాలు బట్టి వాళ్ళు తీసుకునే నిర్ణయాలు, మనం చెప్పలేం కదా.
నారా చంద్రబాబు గారి మీద మీ ఒపీనియన్ ఏంటి?
నారా చంద్రబాబు నాయుడు నా ఒపీనియన్ కాదు, మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల యొక్క ఒపీనియన్ ఏంటంటే ఒక విజనరీ లీడర్ అని.
Thank.